పూల మార్కెట్ సెంటర్లోని అమరావతి టైలర్స్ అసోసియేషన్ కార్యాలయంలో ఆదివారం సమావేశం జరిగింది. సమావేశానికి అసోసియేషన్ అధ్యక్షులు షేక్ నాగుల్ మీరా అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి జేఎస్ఆర్, గౌరవ అధ్యక్షులు తిరువీధుల భావన్నారాయణ, ఉపాధ్యక్షులు నల్లమోలు సుబ్రహ్మణ్యం, సహాయ కార్యదర్శి రజాక్, కోశాధికారి చాదరాసుపల్లి భాస్కర్రావు, సభ్యులు పఠా నాగూర్ ఖాన్, బాపన్పల్లి అంజయ్య, మర్రి శివబ్రహ్మం, అలీ, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన మిత్రులు అందరం కలిసి టైలర్ అసోసియేషన్ ఆఫీసు ప్రారంభోత్సవం చేసుకున్నాము. ఈ ఆఫీసు ప్రారంభోత్సవానికి మన అధ్యక్షుల వారు షేక్ నాగుల్ గారు ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు సమావేశము ఎజెండా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున టైలర్స్ డే సందర్భంగా మనమందరము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయుటకు మొన్న మన mangalagiri నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారిని కలవటం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించి మన టైలర్స్ అసోసియేషన్ తరఫున మీకు నేను గట్టిగా నిలబడతానని హామీ ఇచ్చారు. వారు కూడా మమ్మల్ని అందరినీ ఎంతో ఆప్యాయతంగా పలకరించి రేపు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగబోయే టైలర్స్ డే కూడా ఇచ్చేస్తానని హామీ ఇచ్చారు. దానికి అనుగుణంగానే ఈరోజు మన అధ్యక్షుల వారు నాగులు గారి అధ్యక్షతలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీని ముఖ్య ఉద్దేశము రాబోయే రోజుల్లో ఈ mangalagiri నియోజకవర్గంలో టైలర్స్ అందరూ ఒక మాట మీదుగా నిలబడి కష్ట నష్టాలు ఎదుర్కొని మనం అందరం ఐక్యతగా ఉండాలని, ఒకే వేదిక మీదకి టైలర్స్ అందరు రావాలని ఈ సభ ఉద్దేశం రేపు టైలర్స్ డే రోజున.
రేపు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరిగే ప్రపంచవ్యాప్తంగా టైలర్స్ డే కార్యక్రమం జరగనున్నది. అందులో భాగంగానే మన mangalagiri టైలర్స్ అమరావతి టైలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపడానికి నిర్ణయించాం. ఇందులో భాగంగానే రేపు ఎలా చేయాలి, ఏం చేయాలని సభ్యులని ఒక ఉద్దేశించి ఈ కార్యక్రమం ఏర్పాటు జరిగింది. వారి అమూల్యమైన సలహాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాము. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క టైలర్ కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యే హక్కు ఉందని వాళ్ళకు కూడా మేము మీ ఈ ప్రెస్ ద్వారా తెలియపరుస్తున్నాము. ప్రతి ఒక్కరు విడివిడిగా వచ్చి అధ్యక్షులు కానీ, కార్యదర్శులు కానీ, సంఘ సభ్యులు కానీ ఇక్కడ ఆఫీసుల దగ్గరికి వచ్చి వారి పేరు కూడా నమోదు చేయవలసిందిగా కోరుకుంటూ.